పంట ఎండిపోయిన రైతులకి ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం వలిగొండ మండల కార్యదర్శి సిర్పెంగ్ స్వామి డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామంలో నీరందక ఎండిపోయిన పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు కొండ కిష్టయ్య, మంగబాలయ్య, పోలపల్లి పెద్దస్వామి, పోలేపల్లి ఉప్పలయ్య, రైతులు ముగిలిపాక ఎల్లస్వామి, పోలేపల్లి స్వామి, బాలనరసింహ, ముగిలిపాక కిష్టయ్య, పోలేపల్లి స్వామి, ఈతప సత్తయ్య, భట్టు నరసింహ తదితరులు పాల్గొన్నారు.
నీరు లేక ఎండిపోయిన రైతులకు, నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం 25,000 పరిహారం ఆదుకోవాలి. నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం వెంటనే, నీరు లేక పంట ఎండిపోయి నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వం ఆదుకోవాలి. ఇవ్వాలి ఎకరానికి 25,000 రూపాయలు. ఇవ్వాలి ఎకరానికి 25,000 రూపాయలు. ఈరోజు
అవి నేను లోగో పెడతాను.
ఇక్కడ పోయింది.
నేను ఇంతంత అంతా కవర్ చేద్దామని ట్రై చేస్తే 6 ఎకరాలు 4 ఎకరాలు పోయింది.
మనం ఇప్పుడు ఎవరికి చెప్పాలంటే ఆ బాధ అంతా ఏఓకు ఏఓలు వస్తే మనం వాళ్ళకి చెప్పుకోవాలి ఎన్ని ఎకరాలు ఎండిపోయింది వాళ్ళు వస్తారు.
అందుకే
ఇప్పుడు మనం
అది అది.
అన్నా నేను మళ్ళా ఫోన్ చేస్తా. మన రైతు సంఘం ఆధ్వర్యంలో అన్ని ఊర్లలో పిలుస్తాము.
మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ ఫోన్ చేస్తే అందరికీ చెప్తారు.
రేపేమో ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. పోయిన పంటలను వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే పరిశీలించాలి. సుంకిశాల గ్రామంలో పంట నష్టపోయి ఎండిపోయిన రైతుల్ని ప్రభుత్వం అధికారులు వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారు పరిశీలించాలి. పంట ఎండిపోయిన రైతులందరినీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఆదుకోవాలి. పంట నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఆదుకోవాలి. పంట నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఆదుకోవాలి. పంట నష్టపోయిన రైతులందరికీ 25,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలి. పంట నష్టపోయిన ఎండిపోయిన రైతులందరికీ ఎకరానికి 25,000 రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం ఈ మండలంలో నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వం ఆదుకోవాలి.
జిల్లా వెలిగొండ మండలం సుంకిశాల గ్రామం. నేను మంగబాలయ్య రైతుని. నాది కనీసం 2 ఎకరాల పొలం నీరు లేక ఎండిపోయింది. ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలి, నష్టపరిహారం కట్టేయాలని ఆశిస్తున్నాం.
మీకు ఎన్ని ఎకరాల వరకు ల్యాండ్ ఉన్నది? ఎంత నష్టమైంది మీకు?
నాకు 2, 4, 6 ఎకరాలు ల్యాండ్ ఉన్నది. 2 ఎకరాలు నష్టపోయినాం. వెంటనే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలో సిపిఎం పార్టీ నాయకత్వంతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి పంట నష్టపోయి ఎండిపోయినటువంటి రైతులతో కలిసి ఎండిపోయిన పంట పొలాల్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక మంది పేద రైతులకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా ఎండిపోయినాయి. సర్వే నెంబర్ 62కు సంబంధించినటువంటి దాంట్లో దాదాపు ఒక సుమారు 70 ఎకరాలకు సంబంధించినటువంటి ఎస్సీలకు గతంలో భూములు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఆ భూములలో ఏదైతే బోర్లు వేసుకొని పంట సాగు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సంవత్సరం పంట సాగు చేసుకున్నటువంటి సందర్భంలో మనం చూస్తా ఉన్నాం, కంకులు చేతికొచ్చినటువంటి పరిస్థితుల్లో ఇలా నీరందక పంట ఎండిపోయినటువంటి పరిస్థితి. రైతులందరూ కూడా తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. అనేక రకాల కష్టాల కోర్చి ఇలా పంటను సాగు చేసిన తర్వాత అప్పులు తీసుకొచ్చి సాగు చేసిన తర్వాత ఇలా పంటలు ఎండిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా స్థానిక వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే పరిశీలన చేయాలి. గ్రామంలో ఉన్నటువంటి ఇలా సుంకిశాల గ్రామంతో పాటు ఇలా పులిగిల్ల, కేర్చిపల్లికి సంబంధించినటువంటి గ్రామంలో కావచ్చు, గోలిగూడెంలో కావచ్చు, రెడ్లరేపాకు కావచ్చు, కంచరపల్లి కావచ్చు, ఇంకా పైల్వాన్పురం కావచ్చు, టేకులసారం కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇలా మూసి నీళ్లు లేక, ఏ నీళ్లు లేక వ్యవసాయ బోర్ల పైన ఆధారపడి వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. భూగర్భ జలాలు ఫిబ్రవరిలోనే అడుగంటిపోయి ఇలా వ్యవసాయం మొత్తం కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం అందుకే ఇలా ఆ బడ్జెట్లో అతివృష్టి, అనావృష్టి వచ్చినప్పుడు నిధులు కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ నిధుల నుంచి ఇలా ప్రతి ఎకరానికి 25,000 రూపాయలని కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్థానికంగా ఇక్కడ ఈ మండలానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు పరిశీలన చేయాలి, ఇక్కడికి రావాలి, రైతుల్ని ఆదుకోవాలి. ఈ సందర్భంగా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చేందుకు వారు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి రైతుల పక్షాన, విలేకరుల పక్షాన ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.
వలిగొండ మండలం సుంకిశాల గ్రామం. నా పేరు మొగిలిపాక ఎల్లస్వామి. మేము గవర్నమెంట్ కొనిచ్చిన ల్యాండ్ మాకు 2000 సంవత్సరంలో మాకు ఇచ్చింది. దీంట్లో బోర్లు వేసుకొని మేము వరి పండిస్తున్నాం. గత 4 సంవత్సరాల నుంచి మాకు పంట బాగానే పండేది. ఈ సంవత్సరం కాలం లేక, నీళ్లు లేక మాకు పంటలు ఎండిపోయినాయి. ఎండిపోయిన రైతుకు ప్రతి రైతుకు ఎకరానికి 25,000 నష్టపరిహారం అందించాలని మన జిల్లా కలెక్టర్ గారిని, అట్లనే ఎంఆర్ఓ గారిని విజిట్ చేసి మన ఏవులతోటి సెలక్షన్ చేయించుకొని రైతులు ఎంతమంది ఉన్నారో అంతమందికి ఎండిపోయిన ప్రతి ఎకరానికి 25,000 నష్టపరిహారం అందించాలని మేము కోరుకుంటున్నాం.